జోహార్ అన్న NTR. అందరికీ నమస్కారం. భారత సంపదతో వాగర్త ప్రతిపత్తి జగతో పితర ఉందే భారతీ పరమేశ్వరం. ఇవాళ Basavatarak Indo American Cancer Hospital and Research Institute తిరిగి పునః భూమి పూజ చేయడం జరిగింది. అమ్మగారి పేరుతో ఉన్న ఆసుపత్రి అంటే మాతృభర్త నగాయతర పరమంతరం నమాతు పరదేవత నా హరే భరత స్రాత నానృత పాతకం పరం. మరి ఈరోజు నన్ను మీ అందరి గుండెలో శాశ్వతంగా ప్రతిరూపంగా నిలిపిన దైవాంశ సంభూతుడు, విశ్వానికి విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు, నా తండ్రి, గురువు, దైవం, ఆయన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ కళా ప్రపూర్ణ డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆయన విగ్రహ ఆవిష్కరణ ఈ రెండు ఒకే రోజు జరగడము ఇలా కాకతాళీయమో యాదృచ్ఛికము, ఇలా తటస్థించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. నేను మీలాగే నాకు అంటే ఈ భూమి మీద అందరూ పుడతారు గిడతారు, కానీ అందరు మహానుభావులు కాలేరు. ఒక మనిషి అత్యుత్తమ శిఖరాలకు ఎదగాలంటే సత్సంకల్పం కావాలి, అప్పుడు దీక్ష పునాలి, నీ దారిలో నువ్వు నడవాలి అనేది నేను నేర్చుకుంది మా నాన్నగారి నుంచి. అంటాను, నేయాపి కర్మ శక్తి ప్రత్యవాయుధ విద్యతే స్వల్పమస్య ధర్మస్య త్రాయతే మహితో భయాత్ అని. అంటే ఎవరు పడితే వాళ్ళు మహానుభావులు అంటాం, అందరూ మహానుభావులు కాలేరు. ఎందుకంటే వీళ్ళకి చావు పుట్టుకలతో సంబంధం లేదు. ఏదో ఒక విస్ఫోటనం జరిగినప్పుడు ప్రకృతిలో, ఆకాశంలో అంటే మనం తోకచొక్కి వెళ్ళినప్పుడు ఈయన పుట్టాడు, ఎప్పుడు ఏంటో ఆ విస్ఫోటనం, ఆ సమయం. మహానుభావులు అంటే ఎవరెవరంటాం మనం మహానుభావులని? ఒక రామానుజాచార్యుల వారు ఉన్నారు, ఒక ఆది శంకరాచార్యుల వారు ఉన్నారు, ఒక శంకరాచార్యుల వారు ఉన్నారు, అలాగే ఆంధ్ర రాష్ట్ర కోసం పోరాడిన పొట్టి శ్రీరాములు గారు ఉన్నారు, అలాగే ఒక అంబేద్కర్ గారు ఉన్నారు, రాజ్యాంగాన్ని ప్రసాదించిన అంబేద్కర్ గారు ఉన్నారు, అలాగే ఒక NTR. వీళ్ళంటే మన మహానుభావులని. అంటే NTR అంటే నా దృష్టిలో కేవలం నందమూరి తారక రామారావు గారు మాత్రమే కాదు. NTR అంటే ఆయన ఒక నటనాలయం, ఆ ఇంట్లో ఆయన ఒక ఆ ఇంట్లో ఒక నటసింహం, ఆ ఇంట్లో ఆయన నటరాజు నటసింహుడు. టీ అంటే తాళ మండలంలోని తారక ధృవతారక ఆరంటే రాజర్షి రారాజు, రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు. అందుకే ఆయన అందరి గుండెల్లో ఆరాధ్యుడైనాడు. వాళ్ళ ఈ విగ్రహం కూడా అంతే. గత స్మృతులు కాదు మనం తలుచుకోవాల్సింది, ఒక ఆదర్శమూర్తిగా ఆయన స్ఫూర్తి ప్రదాయకంగా తీసుకుని ముందుకు వెళ్ళాలి మనం. నేనంతే నా జీవితంలో ఆయన్నే తీసుకుంటాను స్ఫూర్తిగా. నా ఏ వేసిన అడుగైనా సరే, ఏ ఆలోచన సరే, ఏ మాట అయినా సరే నోటి నుంచి వచ్చింది. నవ్వేవాడు నవ్వని, తింటేవాడు తిని అంటుంటాను. I don't care bro. అదే ఆయన జీవితం, అదే ఆయన జీవితం. ఆయన అలాగే రాజకీయాల్లోకి వచ్చారు. అంటే NTR అంటే ఒక నటనకు ఒక ఆదర్శం, నిర్వచనం. NTR అంటే నవరసాలకు ఒక అలంకారం. NTR అంటే నటనకు ఒక గ్రంథాలయం, విశ్వవిద్యాలయం. NTR అంటే ఒక నవశకానికి ఆరంభ మంత్రం. అలాగే NTR అంటే ఒక నవజాతికి మార్గదర్శకం. అలాగే NTR అంటే నానా జాతులకు దైవ సమానం. NTR అంటే యువతకు ఆదర్శం. NTR అంటే రక్తం మరిగేలా చేసే ఒక అగ్ని కణం. అలాగే NTR అంటే ఆయన నడిచిన దారి ఒక భగవద్గీతలా సాగిన ఒక గొప్ప జీవితం. అలాగే NTR అందుకే ఆయన అందరి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయే ఒక నిత్య జీవన నిత్యాభిమాన భూషుడయ్యాడు. అలాగే నిండు గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయేలా ఆయన ఒక నిత్యామృత ఆగిన ఒక దేవుడిలా మారాడు. అలాగే మరణం లేని చిరస్మరణీయ మహానుభావుడు అయ్యాడు. ఆయన తన జీవితమే ఒక చెప్పిన దగ్గర ముందు భగవద్గీతలా సాగిన ఒక, అంటే ఆయనలాగా ఒక అఖండమైన జీవితం అని ఎవరు పొందలేదు అని రుజువు చేసి ఆయన అందరి గుండెల్లో గూడు కట్టుకున్న ఒక మహానుభావుడు అయ్యాడు. ఆయనకి మరణం ఇది. ఆయన శాశ్వతంగా అందరి గుండెల్లో వెలుగుతూ ఉండే ఒక మహనీయ మహానుభావుడు ఆయన. ఆయన జీవితం. మరి ఆయన సినిమా మొదటి నుంచి చూస్తే ప్రస్థానంలో ఆయన సినిమా విషయాలకు వస్తే మరి ఆయన నటిస్తుంటే పౌరాణికాలు ప్రాణం పోసుకున్నాయి, జానపదాలు జాబిలీలు పాడాయి, అలాగే సాంఘికాలు సామాజిక పరగమనాలు అయ్యాయి, పద్యం పట్టుబట్టింది, అలాగే నాట్యం నాటు నిలిచింది. అలాగే కళామ తల్లి కన్నుల పండుగ చేసుకుంది, కలకలలాడింది, గలగల నవ్వింది. మేము కేవలం మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ చూసినా, ఎక్కడ వెతికి చూసినా కూడా అటువంటి నటనాచార్యుడు, అలానే నటనలో ప్రయోగాలు చేసిన నటనాచార్యుడైతేనేమి, అలాగే పరకాయ ప్రవేశం చేసి ఆ పాత్రని అనుగుణంలో నింపుకుని ఆ పాత్రలకు న్యాయం చేసిన ఒక నట దీశాలి అయితేనేమి, ఇంకెక్కడ మనకి కనిపించడు అనేది నేనే కాదు, ప్రతి ఒక్కడు ఒప్పుకుని తీరుతాడు. అలాగే ప్రతి తెలుగు బిడ్డ, ప్రతి తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగు వాడిని దగ్గర చెప్పుకునే దమ్ము, ధైర్యం, తెగువ, ఆత్మవిశ్వాసం, ఒకరికి స్థానం పెట్టి బదులు పెట్టి బయటికి లాక్కొచ్చి చెప్పే ఒక దమ్ము, ధైర్యం ఇచ్చిన తెలుగు తేజం నందమూరి తారక రామారావు గారు. అలాగే ఓకే బ్రదర్, రీ రికార్డింగ్ ఎదిరితే మాకు తమను కంటే బాగిచ్చావా, మా తమ్ముడు నందమూరి తమను కంటే బాగించావు. అలాగే ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు ఊడక ముందే అతను రాజకీయం ఏంటో తెలిపిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. అలాగే ఆయన రాజకీయాల్లో సొంత అధికారంలోకి వచ్చాక కేవలం 9 సంవత్సరాలు పార్టీ పెట్టిన 9 నెలల్లో ఆయన అధికారంలో 9 నెలల్లో కేవలం పార్టీ పెట్టిన 9 నెలల్లో ఆయన అధికారంలోకి వచ్చి వెనుకబడిన అంతకుముందు ఈ అధికారంలో ఉన్న పదవులకు దూరంగా ఉన్న బడుగు బలహీన వర్గాల వాళ్ళకైతేనేమి, లేకపోతే వెనుకబడిన తరగతుల వాళ్ళకైతేనేమి, దారిద్ర్య పీడిత కులాలకైతేనేమి, మైనారిటీలకైతేనేమి చేతి నుంచి తీసుకొచ్చి ఆ అధికారంలో ఉన్న పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. మరి ఆయన ఎన్నో సాహసోపేతమైన పథకాలను ప్రవేశపెట్టారు. అంటే అందరికీ సానుకూలమైనవి, అలాగే అందరికీ ఉపయోగపడేవి. మరి ఆనాడు ఒక విప్లవం మన దేశంలోనే మొట్టమొదటిసారి 2 కిలో బియ్యం 2 రూపాయలకి ఇచ్చిన, కనీస అవసరాలు తీర్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఆనాడు పెన్షన్లు వితంతువులకు, వృద్ధులకు 30 రూపాయల పెన్షన్తో ప్రారంభమైంది. ఆ తర్వాత వితంతువులకైతే, వృద్ధులకైతే, మన వికలాంగులకైతే, ఆ తర్వాత అలా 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 ఈ రోజు చూస్తున్నాం మన చంద్రబాబు నాయుడు గారు ఎలా వాటి మునికి ముందుకు కొనసాగిస్తున్నారు. అలాగే 4,000 రూపాయలు చేశారు. ఇంత రాష్ట్రం వాళ్ళు ఏర్పడి ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ 17,000 కోట్ల రూపాయలతో మనం రాజధాని లేని ఒక రాష్ట్రంతో మనం ప్రారంభించాం మన ప్రస్థానం. ఇవాళ మధ్యలో మన ఇవాళ ఆయన మొదట్లో తెలంగాణకు తీటుగా ప్రతి ఒక్కరి తలసరి ఆదాయాన్ని తీసుకెళ్తే మధ్యలో సరే అది చెప్పదలుచుకోలేదు. మంచి శుభ సమయంలో సమయం వచ్చినప్పుడు చెప్పడమే కాదు, తాట తీస్తా.
మరి అలాగే చేనేత కార్మికులకైతేనేమి వాళ్ళకు ఉపాధి కల్పిస్తూ, మరి చేనేత వస్త్రాలు సగం ధరకి ఒక చీర దోమత అయితేనేమి, లేకపోతే మహిళలకు ఆస్తిలో సమాన హక్కు అయితేనేమి తండ్రి ఆస్తిలో, అలాగే మహిళలకి ఒక తిరుపతిలో పద్మావతి విశ్వవిద్యాలయం అయితేనేమి, మండల వ్యవస్థ అయితేనేమి, అంతవరకు ప్రజలకు దూరంగా ఉన్న ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆయన పథకాలు. మరి ఆయన ఎన్టీ రామారావు రాజకీయాలు రాకముందు, NTR గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన ప్రవేశపెట్టిన అమలు చేసిన పథకాలు ఇప్పటికీ ఎందరో అవే పథకాలను ప్రవేశపెట్టి అమలు చేసుకుంటున్నారు. That is NTR. NTR అంటే ఒక పేదవాడి ఆకలి తెలిసిన ఒక తండ్రి ఆయనే, అలాగే జనత భవితకు భవిష్యత్తు వేసిన అమ్మ ఆయనే, అలాగే ఆయనకి అండగా ఆడపడుచులకు ఆయన ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న ఆయనే నందమూరి తారక రామారావు. ఇలా రైతులు, వాళ్ళు ఇక్కడ రైతులు మీ అందరికీ నేను తల వంచి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళ ముందునే మంచి కాలం ముందు ముందున అంటూ ఒక చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్, ఆయన ప్రపంచ బ్రాండ్, ఆయన ప్రపంచానికే బ్రాండ్. అటువంటిది ఆయన బ్రహ్మాండంగా ఈ యొక్క అమరావతి రాజధానిని రూపొందించి దాన్ని పూర్తి చేయడానికి మన ఆయనకి తోడుగా ఉన్న రైతు, అప్పుడు నాన్నగారు అనేవారు, తెలుగుదేశం పుట్టింది శ్రామికుడు చెమటలోంచి, కార్మికుడు కరిగిన కండల్లోంచి, రైతు కూలిన రక్తంలోంచి, నిరుపేదల కంటి మంటల్లోంచి, శ్రామికుడు అదే కష్టజీవుల కన్నీళ్ళలోంచి, ఆర్తనాదంలో నుంచి పుట్టింది తెలుగుదేశం అని. అదే ఈనాడు ప్రభుత్వం ప్రజలు చేతులు కలిపి వాళ్ళ ఈ అమరావతి రాజధానికి ఎంతో మంది రైతులు ముందుకు వచ్చే సెల్ఫ్ సస్టైన్డ్ రాజధాని ఇది. ప్రభుత్వానికి ఎటువంటి భారం లేకుండా, అలాగే మీకు దానివల్ల ప్రయోజనం కల్పిస్తూ మీ అభివృద్ధి కాంక్షిస్తూ ఈ యొక్క రాజధానిని నిర్మాణం చేపట్టారు. అందుకు ఇందులో భాగస్వాములైన ప్రతి రైతు సోదరుడికి నా తల వంచి కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నాను. ఇవాళ ముఖ్యంగా ఇక్కడ గుర్తు చేసుకోవాల్సింది, ఇక్కడ నేను గుర్తు చేసుకోవాలి ముఖ్యంగా నా హిందూపురం ప్రజలు కూడా మూడోసారి నన్ను గెలిపించి మరి 50 సంవత్సరాలు నేను సినిమా ఇండస్ట్రీలో ప్రపంచంలోనే ఏకైక హీరోని, 57 హీరోగా ఇంకా నడిపిస్తున్నాడు భగవంతుడు. నా చివరి శ్వాస ఉన్నంత వరకు నా ప్రజల కోసం నాన్నగారు వినూత్నమైన పాత్రలు చేసేవాళ్ళు. ముందు ముందుగానే ఆలోచించి ఇప్పుడు ఎలాగైతే మనం 2070 2047 అప్పటికి మన స్వతంత్రోత్సవ 100 సంవత్సరాలు పూర్తవుతుంది. అది విషయంగా పెట్టుకుని మనం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం మనం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన హర్నిశలు నేను కుర్రాడు అనుకుంటే ఆయన నాకంటే కుర్రాడు అయ్యి పరుగులు తీస్తున్నాడు. ఇప్పుడు ఆయన చూసి నా వేగం పెంచాడు, అంతేగాని మనం ఏం తక్కువ కాదు. గుర్రాలు ఎంత ఉంటాయి, నెక్ టు నెక్ అంటాం. ఒక ముక్కు కొంచెం ముందుకు వచ్చినా గెలిచినట్టే ఆ గుర్రం. అలాగే ఆయన మరి ఈ వయసులో కూడా 76 పట్టు అన్నాను, 76 నా వయసే చెప్పను. ఆడపిల్లల వయసు చెప్పకూడదు అంటారు, మగాళ్ళు ఆదాయం చెప్పకూడదు అంటారు. ఇక్కడ నేను నా వయసు చెప్పను. అలాగా ఆయన యాదేశాలు కష్టపడుతూ ఇవాళ బ్రహ్మాండంగా ఈ రాష్ట్రాన్ని మంచి కాలం వచ్చింది. ఇవాళ వాతావరణం చూడండి, రాత్రి కుంభవృష్టి, అందరున్నారు. ఏమంటే గొడుగులు పట్టుకునే వాళ్ళు మనం శంకుస్థాపన చేయాలి, లేకపోతే ఇక్కడ నాన్నగారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేయాలండి అని. నేను లేదు లేదు, పడితే ఒట్టు. అభిమాన వర్షం కురిపిస్తాను. ఇక్కడ చూస్తే అసలు ఆ నేల ఈనింది ఆకాశానికి చిల్లు పడింది అన్నట్టు అది ఇసుక రాలితే రాలినంత జనం. అలాగే వాళ్ళ ప్రకృతి పులకరించి రాత్రి పడింది వర్షం, దాన్ని ఏమంటాం మనం? శుభ సూచకం అంటాం, blessings of shower and showers of blessing అంటాం. ఆ భగవంతుడు ఆ పైన ప్రకృతి రూపంలో మనల్ని ఆశీర్వదించినట్టు ఈ కార్యక్రమానికి Basavatarakam Indo American Cancer Hospital Research Institute కి ఈ రోజు మనం భూమి పూజ చేయడం, ఈ రోజు అన్న ఎన్టీ రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ, ఇవన్నీ కూడా జరగాల్సింది జరిగి తీరుతుంది. ఇక ముందు శరవేగంతో ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి మీదే కేంద్రీకరించి ఉంది మన తెలుగుదేశం ప్రభుత్వం. ఎవరిని నిద్రపోనిట్ల నా కార్య దురాణం నా సుఖం నా నిద్ర. రామారావు డైలాగ్ గుర్తుందా? శ్రీకృష్ణ పాండవీలో ఆయన కృష్ణుడైతే నేను భీముడు, అంతే. నా కార్య దురాణం నా సుఖం నా నిద్ర. అలా పడుతున్నాం. సో అందరు కూడా, మీరంతా కూడా ఎన్నో ముందు ఆశలు పెట్టుకుని ఈ యొక్క రాష్ట్రాన్ని ఎలా ఆయన ఉంచుకుంటారు. మీ అందరు కూడా అందరి తలల్లో కూడా ఎక్కింది అనుకుంటా. అలా దుష్ప్రచారం చేసే వాళ్ళ తలలు అంతే. అందరు కూడా మీరు చూపిస్తున్న అభిమానానికి, ముఖ్యంగా నా అభిమానులకి, అంటే నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుని, ఐశ్వర్యంలో వైశ్యుని, తిరిగే మాదిగని, కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని, కొమ్మరిని, కంసాలిని, నచ్చుకుంటే నాయ బ్రాహ్మణుని, కలుగిత కార్మికుడిని, కల్మషంలోని యాదవుని, ఆపదలు ఆదుకునే వెలమని వ్యక్తిత్వం రాజుని, అమనం అనిపించే కమ్మని, పౌరుషంలో రెడ్డిని, భుజబలంలో కాపుని అంటుంటా నేను. అది అంటుంటేనే నా వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి. ఎందుకంటే ఇక్కడి నుంచి కూడా అనలేరు ఎవరు, నాకు ఇక్కడి నుంచి వస్తుంది. ఆమె వచ్చి ఇక్కడి నుంచి కూడా అనలేని వాళ్ళు ఉన్నారు. ఇది నేను డైలాగ్ గా చెప్పట్లా. ఇది రామారావు కొడుకునైనంత మాత్రం సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ రాణించాలని లేదు. సో అందరి ప్రజలు అంటుండేవారు, నాన్నగారు ఏదైతే అన్నారో ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం, అందులో నేను ఖర్చుకుంటాను. అదే ధ్యాసతో నేను ముందుకెళ్తుంటా. కాబట్టి నేను ఇవాళ స్థాయి అని చెప్పను. ఆయన విగ్రహ ఆవిష్కరణలో స్థాయి గురించి ఎవడం మాట్లాడటానికి దమ్ము లేదు, అర్హత లేదు. ఆయనకైనా నాకు లేదు మరి నీకు. అది చెప్పదలుచుకుంది. నా అభిమానులు మీరందరూ కూడా ఎన్నో సాంఘిక సంక్షేమ కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొంటున్నారు. చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది నా అభిమానులని చెప్పుకోవడానికి. balakrishna అభిమానులు అంటేనే ఒక ప్రత్యేకత. అలాగే సినిమా అభిమానులందరూ కూడా మీరు ఇలా ఉండొచ్చు, వాళ్ళ అభిమానులు ఉండొచ్చు, కాదన్ను. కానీ నా సినిమాలు వరుసగా 4 హిట్లు, అఖండ అయితేనేమి, వీరసింహారెడ్డి అయితేనేమి, నేలకొండ భగవద్గీత అయితేనేమి, అఖండ అయితేనేమి, డాకు మహారాజ్ అయితేనేమి, రేపు రాబోతున్న అఖండ తాండవం అయితేనేమి, వచ్చే సినిమా అయితేనేమి, చాలా సంతోషమే. భావస్తురాన్ని జన్మాంతర సౌహృదాన్ని అంటాం. అంటే పోయిన జన్మలో ఏదో ఒక 10 మందితో పరిచయం ఉంటే ఈ జన్మలో ఒకళ్ళు ఇద్దరినో పొందగలుగుతాం. కానీ ఇన్ని లక్ష వేల లక్షల కోట్ల మంది అభిమానుల్ని పొందడం అంటే అది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అది మీకు నాకు ఏ జన్మ జన్మల అనుబంధము, ఏ రుణానుబంధము, ఏ విడదయ్యలేని అనుబంధము దాన్ని నాకు అనిపిస్తూ ఉంటుంది. చాలు, జన్మకి చాలు. ఇది మీరు చూపిస్తున్న అభిమానం, మీ అభిమానం ఏదైతే మీరు వర్షిస్తున్నారో దానికి తగ్గ.